హాయ్, హలో, నమస్తే, welcome to today crazy topic. అబ్బబ్బా, ఎండలు దంచేస్తున్నాయండి. ఓ పక్క ఉక్కపోత, మరో పక్క తీరని దాహం. ఈ పొట్టలోకి లీటర్లు లీటర్లు నీళ్లు పోసినా ఓహో మరలా దాహం వేస్తుంది. వేసవి కాలం కదా, మనుషులైనా మనకే ఇట్లుంటే ఇక మూగ జీవాల పరిస్థితి ఏంటో. పాపం, దాహం తీర్చుకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడుతుంటాయో. ఒక్కోసారి చుక్క నీరు కూడా దొరకని పరిస్థితి ఉంటుంది వాటికి. ఇదంతా ఇట్టా ఉంచితే పాపం ఈ నెమలి చూడండి, కుంట నిండా నీళ్లు ఉన్నా త్రాగటానికి ఎన్ని ఇబ్బందులు పడుతుందో చూడండి. ఎవరికైనా దాహం వేస్తే వెంటనే నీటిని తాగిస్తారు. ఒకవేళ అందుబాటులో నీళ్లు లేకపోయినా ఏదో ఒక విధంగా వెతుక్కుని దాహం తీర్చుకుంటాము. మూగ జీవాలు కూడా అంతే మరి. కానీ మన జాతీయ పక్షి అయిన నెమలి మాత్రం అన్ని నెమళ్ళు కాదండి, అందులో కొన్ని ఆడ నెమళ్ళు దాహం వేసినప్పుడు నీటి కోసం వెతుక్కుంటూ వెడతాయి. ఎక్కడైనా నీరు కనిపించింది అంటే టక్కున గుటకేస్తుంది అని మాత్రం అనుకోకండి. ఈ వీడియోలో చూడండి, ఆ నెమలి నీటిని తాగటానికి ఎన్ని అవస్థలు పడుతుందో. చుట్టూ ఎవరన్నా ఉన్నారా, నన్నే గమనిస్తున్నారా అంటూ ఆలోచిస్తూ తన శరీరంపై ఉన్న రెక్కలను ఆశాంతం కప్పేసుకుని నీటిని తాగుతుంది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. నెమలి పురి విప్పి నాట్యమాడే దృశ్యాలను చూసాం, ఆహారాన్ని సేకరించే దృశ్యాలను కూడా చూసాం. కానీ ఈ వీడియో చాలా ప్రత్యేకంగా ఉంది. కారణం, తన శరీరానికి అవసరమయ్యే నీటిని తీసుకోవడానికి దానికి ఎంత సంకోచమో. అందుకే ఎవ్వరికీ కనిపించకుండా రెక్కలను కప్పుకుని దాహం తీర్చుకుంటుంది. ఈ దృశ్యాన్ని తమ కెమెరాలో బంధించడానికి ఫోటోగ్రాఫర్లే తెగ కష్టపడ్డారట. దాదాపు కొంతకాలం పట్టిందట. నిజమే మరి, ప్రకృతిలో ఉన్న వింత చేష్టలు విశేషాలను కెమెరాలో బంధించాలంటే చాలా చాలా సాహసాలే చేయాల్సిందే. కానీ ఈ వీడియో మాత్రం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నీ సిగ్గు సంతకెల్లా, నీళ్లు తాగడానికి అంత బిల్డప్పా అంటే నెటిజన్లు తెగ కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైతేనేం నెమలి నీరు తాగుతున్న ఈ దృశ్యం మాత్రం అదరహో. చూసారుగా ఈ అందమైన వీడియోని. ఎందుకు ఈ నెమలి నీటిని అలా తాగిందంటే దీనికి కారణం లేకపోలేదు.
సాధారణంగా నెమళ్ళు రోజుకు రెండు నుంచి మూడు కప్పుల వరకు నీటిని సేవిస్తాయి. అవి కేవలం తాజా నీటిని మాత్రమే తాగుతాయి. ఎందుకంటే అవి తీసుకునే ఆహారం అంటే పండ్లు, బెర్రీస్, క్షీరదాలు, స్మాల్ స్నేక్స్, ఇన్సెక్ట్స్ వంటివి అరిగించుకోవడానికి కేవలం యాభై నుంచి వంద ఎంఎల్ మాత్రమే సరిపోతుంది. సహజంగా నెమళ్ళు జగడాలా మారి సాధారణంగా ఎవరితోనూ కలవు. అలాగే ఎక్కువగా సిగ్గుపడే జీవి. అందుకే అవి ఒంటరిగా జీవించడానికి ఇష్టపడతాయి. తాను ఆహారం కాని దాహం తీర్చుకునే సమయంలో ఇలానే సిగ్గుపడుతుందట. ఎవ్వరూ లేని సమయంలోనే స్వీకరిస్తుంది అంట. అది విషయం అన్నమాట. ఏ పని అయినా రహస్యంగా చేయాలి అన్న సిద్ధాంతంతో ఉన్న నెమలి బండారం ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా అంటూ అందరి దృష్టిలో పడింది. పాపం అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి కదా నెమలమ్మా. చూసారు కదా ఇవాల్టి క్రేజీ టాపిక్. మరొక ఎపిసోడ్ లో మరొక క్రేజీ న్యూస్ ను తెలుసుకుందాం.